Please subscribe to our YouTube channel. Like and share this video.
ఈ సభలో ద్విసహస్రావధాని అవధాన వాచస్పతి మాడుగుల నాగఫణి శర్మ గారు ఇచ్చేసి ఉన్నారు. వారు యొక్క ఆశీస్సులు మనందరికీ సర్వదా ఉంటాయి, ఉండాలని చెప్పి వారిని ఆశీర్వదించమని చెప్పి మీ అందరి తరపున ప్రార్థిస్తూ సభ కార్యక్రమాన్ని కొనసాగిద్దాం. तेलुगु में और संस्कृत में एक विशेष साहित्य प्रक्रिया है, वो प्रक्रिया बाकी भाषाओं में नहीं रहता है. It is a literary act, distinct one type of program. इसमें तेलुगु और संस्कृत दोनों भाषा में सहस्रावधान के नाम से करके एक बहुत बड़ा विद्वान है, हमारे बीच में है. उनसे मैं प्रार्थना करता हूं वे मंच पर आके छोटा सा हमारा सत्कार ग्रहण करने के लिए कष्ट करें. Now I invite Madugula Nagaphani Sharma గారు, ద్విసహస్ర శతావధాని, అవధాని వాచస్పతి. ఆయన అదృష్టం ఏంటంటే సాహిత్యము సంగీతము కూడా, ఈ రెండింటి యొక్క మేళవింపు నాగఫణి శర్మ గారు. శ్రావ్యమైన స్వరం, శ్రావ్యమైన స్వరం, కంఠం, సంగీతమపి సాహిత్యం సరస్వత్యాః స్తనద్వయం ఏకం అపాత మధురం అన్యద ఆలోచనామృతం. వారు మనందరినీ ఆశీర్వదించడానికి వచ్చారు. వారికి మీ అందరి తరపున చిన్న సత్కారం. కిషన్ రెడ్డి గారి కోరిక ప్రకారం మాడుగుల నాగఫణి శర్మ గారిని 2 నిమిషాలు అనుగ్రహ భాషణం చేయవలసిందిగా కోరుతున్నాను. అంటే 2 నిమిషాలని చెప్పడం వేరేం కాదు, ఎందుకంటే వారికి ఎంత సమయమైనా సరిపోతుంది. రోజుల తరబడి వారు లాల్ బహదూర్ స్టేడియంలో అవధానం చేసినటువంటి వారు. గజయిత గారిని ఉద్ధరణి నీళ్ళలో ఏదమన్నట్టుగా ఉంటుంది 2 నిమిషాలని చెప్తే, కానీ తప్పదు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. మాన్యులు కిషన్ రెడ్డి గారు, పెద్దలు హనుమాన్ చౌదరి గారు, రవీంద్ర భారతీజీ, అలాగే కిషన్ రావు గారు ఇది ఇక్కడ శిల్పారామము ఏమీ లేని నాడు కిషన్ రావు గారు ఇక్కడ ఉండి ఆయన స్పెషల్ ఆఫీసర్గా ఇంత అద్భుతమైన రూపం దిద్దాడు. అన్నింటికీ నేను వారి పక్కన చాలా మొదటి నుంచి వారితో కలిసి ఉన్నాను. నేను అంత అద్భుతమైనటువంటి శిల్పారామంలో ఇవాళ మనం కార్యక్రమాలు ఇంత అద్భుతంగా చేస్తున్నాం. ఒకే ఒక మాట చెప్తాను, 2 నిమిషాలు చాలు. నేను గంటలు చెప్పగలిగినా అంత అవసరం లేదు. ఎక్కడ ఏది అవసరమో ఎంతవరకు అంతే. నేను అవధానంలో ఒక పద్యం చెప్తాను. ఈ లోకమంథన్ అనేది నన్ను అడిగారు. లోకమంథన్ ఇందులో ఈ కిషన్ రెడ్డి గారి అధ్యక్షతలో నేను కూడా ఒక సభ్యుడిగా ఉన్నాను ఈ స్వాగత సమితిలో. లోకమంథన్ అనేది లోకమంథన లోకమంథన లోకమంటే ఏమిటో ఆ లోకమున నీవేమిటో లోచన ఆలోచనలతో లోచన ఆలోచనలతో విప్పి చెప్పే ఒక్క చింతన. అసలు మనం ఏమిటి, మన ప్రపంచం ఏమిటి, మనం ఇందులో ఏమిటి అని ఒక అద్భుతమైనటువంటి మన కళలు, భాష, మన భాష, మన యాస, మన సంస్కృతి, మన కళలు, మన జీవన విధానాన మహనీయుల పోకడలు, ఇవన్నీ కూడా పునఃసమీక్ష చేసి మరొకసారి మనం నిలుపుకోవడానికే, ఈ సంస్కృతిని నిలుపుకోవడానికి ఒక అద్భుతమైనటువంటి ఈ 4 రోజుల వేదిక ఇక్కడ జరుగుతూ ఉన్నది. ఇందులో మన సాహిత్యంలో తెలుగు భాషకే ప్రత్యేకమైన ఒక అలంకారము అవధానం అన్నది. అవధానములో ఎలా ఉంటాయి అంటే దోశ, పూరి, వడ, సాంబారు అని 4 పదాలు ఇచ్చారనుకోండి. పార్వతీ పరమేశ్వరుల కళ్యాణము వర్ణించాలి అన్నారు ఈ పదాలతో. జడలో దోసెడు మల్లె పూలు తురిమెన్, దోశ అంటే దోశలు వేసామని చెప్పరాదు కవి అయిన వాడు. జడలో దోసెడు మల్లె పూలు తురిమెన్ సౌందర్యముప్పారగా నడయాడెన్ ఘలు ఘల్లనన్ హొయలు చిందన్ జాజి పూరీతి పావడ, వడ పావడ అయింది. పావడ అట్టిట్టులు చిందులాడి పడగాన్ భవ్యాత్మయైనట్టి ఆ పడతిన్ పార్వతిన్ పెండ్లియాడితివి సాంబా రుద్రా సాంబా రుద్రా నీ సాటియే. ఆ సాంబారు అనేది ఏ భాష వాళ్ళకైనా అర్థమవుతుంది అని నేను ఈ పద్యం చెప్పాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషము.
సంస్కృతంలో ఏదైనా
ఒకటి సంస్కృతంలో కూడా చెప్పమంటున్నారు. ఏమిటంటే రూపతెరా మస్తానా ప్యారమెరా దీవానా అనే హిందీ పాట అందరికీ తెలుసు. రూపతెరా మస్తానా ప్యారమెరా దీవానా పదోం కా ఉపయోగ్ కర్కే ఏక్ శ్లోక్ కహనా, రామ్ భగవాన్ జీ కే ఊపర్ ఏక్ శ్లోక్ కహనా करके एक प्रश्न पूछा एक महान पंडित. నీలాభ్ర రూపతే రామ, రూపతే రా, నీలాభ్ర రూపతే రామ సమస్తానాం శుభంకర, మస్తానా సమస్తానాం శుభంకర తత్తథా ప్యారమే రామే నదీవ ఆనందవర్ధనా. నది మన సంస్కృతికి చిహ్నము. నది పారుతూ నదుల వలననే మన సంస్కృతి అంతా ఏర్పడినది. నదీ తీరములలో మన నాగరికత ఏర్పడినది. అట్లా నది వలె ఆనందమును కలిగించేవాడు శ్రీరామచంద్రుడు. అటువంటి పార్వతీ పరమేశ్వరులు, శ్రీరామచంద్రుడు, వారి యొక్క పరివారము ఈ 4 రోజుల ఈ కార్యక్రమాన్ని ఇంతమంది మహనీయులు పూనికతో ఇంత గొప్ప సంస్కృతి సమ్మేళనము, ఇదొక సాంస్కృతిక కుంభమేళ. ఇటువంటి కుంభమేళ దిగ్విజయముగా జరుగుగాక, అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యములు కలుగుగాక. జయోస్తు.
Please subscribe to our YouTube channel. Like and share this video.